హలో అండి, మా ఊరి గ్రామ దేవత అండి నాగార్పమ్మ. ఈ నవరాత్రుల్లో చాలా అద్భుతంగా చేస్తారండి. రకరకాల ప్రోగ్రామ్స్ రోజుకో రకం చేస్తూ ఉంటారు. ఆ తల్లిని నమ్ముకుంటే నెరవేరని అంటూ ఏమీ ఉండవండి. ఎలాంటి కష్టమైనా తొలగిపోతుంది. నమ్మకంతో వస్తారండి భక్తులు. ఎప్పుడూ పూజలు జరుగుతూనే ఉంటాయి. అద్భుతంగా ఉందండి. అనేక రకాల ప్రోగ్రామ్స్ పెడతారు. మా కోవూరు బజార్ మొత్తం ఈ ప్రోగ్రామ్స్తోనే సరిపోతుందండి. కనీసం 1 కిలోమీటర్ వరకు ఉంటారు జనం. చాలా బాగా చేస్తారు. ఇదంతా మా ఊరి బజార్ దగ్గరే అండి. అమ్మవారి గుడి కూడా రోడ్లోనే ఉంటుంది. అన్ని దేవాలయాల్లో చేస్తారండి పూజలు. కానీ మా కోవూరులో మాత్రం నాగార్పమ్మకి చేయడం అనేది చాలా ప్రత్యేకమండి. చాలా బాగా చేస్తారు. ఒకప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు చాముండేశ్వరికి బాగా చేసేవాళ్ళండి. ఇంటింటికి ప్రసాదం తీసుకుపోయి ఇచ్చేవాళ్ళు. అసలు ఆ రోజులు తిరిగి రావనుకోండి. ఎంత బాగుండేదో ఆ ప్రసాదం. మేమైతే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు గంటగా కూడా కాదండి, ప్రసాదం పెట్టించుకోరావడం, మళ్ళీ ఇంకో గౌన్ వేసుకోవడం, మళ్ళీ పోయి తెచ్చుకోవడం. ఎన్నిసార్లు తెచ్చుకున్నామో. ఇలాంటి అనుభవాలు మీకున్నాయా? మేమైతే రోజుకి ఏ 10-15 సార్లు అన్నా డ్రెస్ చేంజ్ చేసుకోవడం, ప్రసాదం తెచ్చుకోవడం, ఇదే పని చేసేవాళ్ళం అన్నమాట. చాలా బాగుండేది ఆ రోజులు. అంటే డ్రెస్ ఎందుకు మార్చేవాళ్ళం అంటే, ఇందాక వచ్చింది నేనే కదా అనుకుంటారని చెప్పేసి ఒక గౌన్ తీసేసేది, ఇంకో గౌన్ వేసుకునేది. ఈ విధంగా చేసేది అన్నీ. నేనే కాదండి, మా ఫ్రెండ్స్ మొత్తం అందరూ అలాగే చేసేవాళ్ళు. అమ్మవారి పుట్టింటి వాళ్ళ తరపున శారీ తీసుకొస్తారండి. చాలా బాగుందండి.